సుందరకాండము 53వ సర్గము. అప్పుడు మహాబలశాలి అయిన రావణుడు దేశకాలములకు అనుగుణముగా తన తమ్ముడు పలికిన వచనములను విని అతనితో ఇట్లు పలికెను. నీవు చెప్పినది యుక్తమే. దూతను వధించుట నిజముగా నింజమే. ఈ వానరుని వధించుట మాని వీనిని మరి ఒక రీతిగానైనను శిక్షించియే తీరవలెను. వానరులకు వాలముపై మక్కువ ఎక్కువ. వెంటనే ఇతని వాలమునకు నిప్పంటించము. ఇతడు కాలిన వాలముతో అంగవికార బాధచే దీనుడై మరలిపోవును. అంతేకాదు, మండుచున్న తోకతో ఈ కోతిని కూడళ్ల ఎందును పురములనంతటా త్రిప్పుడు అని రావణుడు రాక్షసులను ఆజ్ఞాపించెను. రావణుని ఆదేశానుసారము రాక్షసులు హనుమంతుని బంధించి అతని వాలమునకు చినిగిపోయిన నూలు వస్త్రములను తక్కిన గుడ్డలను చుట్టి నూనెతో తడిపి వాలమునకు నిప్పంటించిరి. అప్పుడా వానరవీరుడు వారి బంధముల నుండి బయటపడగల సామర్థ్యమున్నను సమయస్ఫూర్తితో తగు విధముగా ఆలోచించి ఆ బంధములలోనే ఉండిపోయెను. ఈ రాక్షసులు నన్ను బంధించినను వారేమియునూ చేయజాలరు. నేను వీరికి కలిగించిన కష్టనష్టముల ముందు ఇది ఏమాత్రమూ లెక్కలోనికి రాదు. శ్రీరాముని ప్రీతికై ఈ బంధములను నేను సహించదను. ఈ నెపముతోనైనను లంకను మరి ఒకసారి పరిశీలించి చూడవచ్చును. ఇంతకు ముందు రాత్రివేళ దుర్గ నిర్మాణమును నేను సరిగా చూడలేదు. కనుక ఈ పగటిపూట లంకను తప్పక పరిశీలించి చూడవలెను. ఇట్లాలోచించి మిన్నకుండిన హనుమంతుని క్రూరకర్ములైన ఆ రాక్షసులు శంఖనాథములతో, భేరీధ్వనులతో, సింహగర్జనలతో, తమ జబ్బల చరుపులతో ఆ లంకానగరమును ప్రతిధ్వనింపజేయుచు అంతటను త్రిప్పసాగిరి. శత్రుసూదనుడైన హనుమంతుడు రాక్షసులు తన వెంట నడుచుతుండగా తన మనోభావములను బయటకు పొక్కనీయకుండా హాయిగా తిరుగుచూ రాక్షసుల పురమైన ఆ లంకను అణువణువు పరిశీలించి చూడసాగాను. మంటలతో కూడియున్న వాలముగల హనుమంతుని వినోదముగా చూడగోరిన వారై ప్రతి గృహము నుండి ఆబాలగోపాలము బయటకు వచ్చిరి.